మామూలుగా వేసుకోండి. ఆ లైట్లు అది పాడవుతుంది.
उधर मैं पूछे थे एसी करने ऑन करने बोलो।
ఇంకో బ్యాగ్ ఉంటుంది, ఇంకో బ్యాగ్. రావాల్సింది.
Doctor Vikas Pandey, national president, consumer right council. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, 2019 నుంచి మన ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్లో గవర్నమెంట్తో ఫైటింగ్ చేయడం జరుగుతుంది. 2019లో మన ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసి ఆ సర్వే రిపోర్ట్ గవర్నమెంట్ అథారిటీస్కి సబ్మిట్ చేయడం జరిగింది. బట్ మన బ్యాడ్ లక్ ఏంటంటే అప్పటి నుంచి గవర్నమెంట్ పట్టించట్లేదు. బట్ now ఆ బ్యాడ్ లక్ ఇప్పుడు గుడ్ లక్లో చేంజ్ అయ్యింది. So I would like to thanks honourable chief minister Shri Nara Chandrababu Naidu garu and our deputy chief minister Pawan Kalyan garu for accepting our request and consumers benefit కోసం ఈ ఇల్లీగల్ పార్కింగ్ ఇష్యూస్కి ఇమీడియట్గా స్పందన తీసుకొని కంప్లీట్గా అది స్టాప్ చేయడానికి ఒక జీవో పాస్ చేయడం జరిగింది. దానికోసం హృదయ నుంచి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ధన్యవాదం అండి. కన్జ్యూమర్స్ కోసం నేను లాస్ట్ 24 ఇయర్స్ నుంచి ఆంధ్రప్రదేశ్లో స్టే చేస్తున్నాను. This is the biggest victory for consumers in Andhra Pradesh. ఇప్పటి వరకు ఎన్ని పోరాటం మనం చేసాం, ఎన్ని పోరాటం మనం చూసాను కూడా, బట్ వినియోగదారు గురించి అయితే this is the biggest victory. అంటే ఫాస్టాగ్తో పార్కింగ్ అమౌంట్ కట్ అయిపోతుంది. అంటే బిజినెస్ కమ్యూనిటీకి మన పేరు చెప్పకూడదు, because we're not against to their business. But దుర్భాగ్యం ఏంటంటే పార్కింగ్ ఛార్జెస్ ఫాస్టాగ్ ద్వారా కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. So it is a very good initiative by the government of Andhra Pradesh కి వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని జీవో పాస్ చేసి ఇమీడియట్ ఎఫెక్ట్ ద్వారా 1 ఏప్రిల్ నుంచి అన్ని స్టాప్ చేయమన్నారు. It is the very good victory for ఈ జడ్జ్మెంట్ వచ్చి ఈ జీవో పాస్ అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఎక్కడైనా ఏ షాపింగ్ మాల్లో, సినిమా థియేటర్స్లో ఇది పార్కింగ్ కలెక్ట్ చేయడం జరుగుతుంది అయితే ఇమీడియట్గా వాళ్ళు గవర్నమెంట్ అథారిటీస్కి రిపోర్ట్ చేయాలి. లేదైతే అట్లీస్ట్ మా సంస్థ దగ్గర వచ్చి మాకు వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ ఇస్తే విత్ రిలివెంట్ డాక్యుమెంట్ వాళ్ళ తరపు నుంచి మనం కోర్టులో ఫైల్ చేస్తాను. అదర్వైజ్ గవర్నమెంట్ అథారిటీస్కి లెటర్ డ్రాఫ్టింగ్ చేసి పంపిస్తాను. This is not the victory of Vikas Pandey or any consumer organization. This is the victory of all consumers of Andhra Pradesh. So hats off the consumers.
ఈ పార్కింగ్ సౌకర్యం మీద గత కొన్ని సంవత్సరాలుగా మన consumer right council national president అయినటువంటి శ్రీ పాండే గారు ఎప్పటి నుంచో, వికాస్ పాండేజీ ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారండి. నిజంగా ఇది మన కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్కి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. నిజంగా ఇది మన విజయం అనుకోవాలి. నిజంగా వికాస్ పాండే గారు, నిజం మీకు మా కృతజ్ఞతలండి. అదేవిధంగా ప్రజలందరికీ ఈ పత్రికా సముఖంగా మనం తెలియజేసేది ఏంటి అంటే, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఈ జీవో పాస్ అయిందండి.
ఈ జీవోని ఏ ఏ షాపింగ్ మాల్స్ అయితే ఎక్కడైతే దుకాణదారులు మనకు ప్రతి దానికి మనం వెళ్ళిన ప్రతి చోట మన వాహనాలకి పార్కింగ్ ఫీజు అనేది వసూలు చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకునే విధంగా పత్రికా విధంగా మీరు, పత్రికల సపోర్ట్ నుంచి మీరు, అదేవిధంగా కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ నుంచి మేము కూడా ప్రజలందరితో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికా సమావేశంలో తెలియజేయడానికి సంతోషిస్తున్నామండి. Thank you. అలా.
ఆనందంగా ఉంది, ఎందుకంటే ఎజెండా పార్కింగ్ చాలా ఆనందంగా ఉంది. మాల్స్ కానీ, మెల్టీ మాల్స్ కానీ, మెల్టీ మిక్స్ కానీ, పార్కింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. సామాన్యులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా ఆనంద విషయం. ఇది మేము మాకు ఈ గవర్నమెంట్కి, మాకు చంద్రబాబు నాయుడు గారికి, చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. అలాగే మా పాండే గారు 6 ఇయర్స్ నుంచి ఈ పోరాటం జరుగుతుంది. ఈరోజు ఆయన సాధించారు. ఇది అందరికీ, మన వినియోగదారులకు అందరికీ ఇది చాలా ఆనందకర విషయం. ఈరోజు చాలా ఏప్రిల్ 1 నుంచి ఈ అమలు జరుగుతుంది. చాలా ఆనంద విషయం.